మా కోడి పొదుక్కొచ్చింది చూడండి, పొదుగులో కూర్చుంది. ఈ గంప కింద ఏముందనుకుంటున్నారా? చూడండి, గంప ఎత్తగానే అసలు కంటికి కనిపించకుండా గంప తీయడం ఆలస్యం, ఎప్పుడో కోడి పిల్ల చూడండి బయట వెళ్ళిపోయింది. చూసారా, చిన్న పిల్ల అది ఒక్కటే ఉంటుందండి. ఇంతకు ముందు చూసారా ఎక్కడుంది చూడండి ఆ కోడి. ఆ కోడికి ముందు ఇడిగిన పిల్లండి అది. అది కూడా అప్పుడు పదకొండు గుడ్లు ఇడిగిందండి. పదకొండు గుడ్లు ఇడిగితే అందులో పది పిల్లలు కుక్కలే. కుక్కలు ఉన్నాయండి మా ఇంటి దగ్గర ఎక్కువ. మనం ఎంత జాగ్రత్తగా కాపాడినా కుక్కల దగ్గర కాపాడలేకపోతున్నాము. ఇప్పుడు మళ్ళీ పదకొండు పిల్లలు చేసింది చూడండి. అది చిన్న పిల్లగా ఉంది. ఆ తర్వాత గుడ్లు పెట్టి పిల్లలు కూడా చేసింది ఇది. పిల్లలు అయిన తర్వాత చూడండి ఇప్పుడు కూడా పదకొండు పిల్లలు చేసింది. ఇంకా ఇందులో ఎన్ని పిల్లలు ఉంటాయో, ఎన్ని పిల్లలు పోతాయో, మనం ఎంత జాగ్రత్తగా కాపాడుకున్నా కుక్కలు అనేది మా ఇంటి దగ్గర చాలా ఎక్కువ. కొంతసేపు అట్లా మనుషులు లేనిది చూసాయంటే ఇంకా పట్టుకొని వెళ్ళిపోతూ ఉంటాయి. ఏం చేయలేం. ఉన్న పిల్లలు మనవి, పోయినట్టు ఇంకా అంతే, వదిలేసుకోవాల్సిందే. చూడండి నేను అక్కడ నీళ్లు పెట్టాను. అది ఏం నీళ్ళు అనుకుంటున్నారా? పసుపు నీళ్ళండి. మనం కోడి పిల్లలు చేసిన తర్వాత ఫస్ట్ వచ్చేసి బెల్లం, ఫస్ట్ రోజు బెల్లంతో చేసిన నీళ్ళు అయితే పెట్టాలి. తర్వాత మరుసటి రోజు పసుపు నీళ్ళు పెట్టాలి. అట్లా టెన్ డేస్ వచ్చి ఒకరోజు బెల్లం నీళ్ళు, ఒకరోజు పసుపు నీళ్ళు, ఇంకొక రోజు నార్మల్ వాటర్, అలా టెన్ డేస్ వరకు నీళ్లు మారుస్తూ పెడతా ఉంటే వాటికి రోగాలు అనేది చాలా తక్కువ అండి, తక్కువ వస్తాయి. బియ్యం వచ్చి నూకలండి. మాకు నూకలు కొద్దిగా మా దగ్గర అందుబాటులో ఉండవు కాబట్టి మేము మా దగ్గర ఉన్న బియ్యమే మిక్సీకేసి కాస్త సన్నగా వేసామంటే పిల్లలు బాగా తింటాయి, బాగుంటాయి. ఇక్కడ చూడండి ఇంకొక కోడి. ఈ కోడికి ఒక ఇది ఉందండి. ఇదంటే ఏమంటే ఈ కుక్క, ఇది కూడా ముందు ఇప్పుడు పైన చూసారు కదండి, దాని పిల్లే ఇది. ఇది అప్పుడు వచ్చి ఏడు పిల్లలు అయితే ఇడిగింది. అందులో ఇది ఒక్కటే మిగిలిందండి. ఆ ఒక్కటి కూడా ఒకరోజు కుక్క పట్టుకెళ్ళిపోయి ఇంకా దాని దగ్గర నుంచి వచ్చింది. ఇక్కడ చూసారా గుడ్లు, పైన కోడి పొదుగులో చూసారు కదండి, ఆ కోడి పెట్టిన గుడ్లు పొదుగులో పెడదామని ఫ్రిడ్జ్లో ఉన్నాయన్నీ. ఇది తీసి ఒక త్రీ ఫోర్ అవర్స్ అవుతుంది తీసి బయట పెట్టానండి, పొదుగులో పెడతామని. ఫ్రిడ్జ్లో నుంచి మనం పొదగేసే ముందు ఒక ఫోర్ అవర్స్ ముందు లేదా త్రీ అవర్స్ ముందు బయట పెట్టేసేయాలి. తీసుకున్నాం చూడండి, ఇంక పైన పోయి కోడిని పొదగేసేద్దాం, వచ్చేయండి. ఇదిగోండి, వేసవిలో ఇసుకలోనే ఎక్కువగా మనం గుడ్లు అనేది పొదగేయాల్సి ఉంటుంది. అలా పెట్టి చూసాను, కోడి వదిలారు. ఆ కోడిని వదిలేస్తే ఇంకా అది కూర్చోవడానికి కొద్దిగా టైం పడుతుంది. గుడ్లు అయితే పెట్టేసాం, కోడిని పొదగేసేదానికి కోడిని తీసి ఎత్తులో పెట్టాము.
గుడ్లు ఈ చెక్క పెట్టెలో పెడుతుందండి అది. ఇంకా అక్కడే పొదుగులో పెట్టలేము కదా, అందుకని తీసి కింద కింద పెట్టాను నేను. ఈ కోడైతే ఈసారి నాకు ట్వంటీ సెవెన్ గుడ్లు అంటే ఇరవై ఏడు గుడ్లు అయితే ఇచ్చిందండి. అందులో ఐదు గుడ్లు ఈ కోడి కింద పొదిగేసాను, మిగిలినవి కొన్ని తినేసాను. ఇప్పటికైతే తొమ్మిది గుడ్లే పొదుగులు అయితే పెట్టాను. ఎందుకంటే మనం ఎన్ని గుడ్లు పెట్టినా అవి అన్నీ ఉండట్లేదు కాబట్టి కొద్దిగానే పెడదాము అనేసి తొమ్మిది గుడ్లు అయితే పెట్టా పెట్టాను. ఇప్పుడు చూడండి మా కోడి గింజలు అయితే వేసాను, తినేసాయి. మళ్ళీ ఇప్పుడు గిన్నె చూపిస్తే మళ్ళీ వస్తుంది చూడండి. చూడండి వేయలేదు ఎంతసేపు అని ఇంకా అదే వచ్చేస్తుంది చూడండి, దగ్గరికి ఆ డబ్బా దగ్గరికి వస్తుంది చూడండి. అదిగోండి. ఓకే, వేస్తే ఇంకా తింటాయి, నీళ్ళు తాగుతాయి. ఇంకా పైనే పెట్టుంటానండి. పైన ఒక రూమ్ ఉంది, ఆ రూమ్ మేము కోళ్ళకనే వదిలేసి ఉన్నాము. ఓకే, ఇక్కడ చూడండి ఈ కోడి అయితే పొదుగులో కూర్చునేసింది. ఇంక ఇబ్బంది అయితే ఏం లేదు. పొదుగు వచ్చేంత వరకు పొదుగు వచ్చింది కాబట్టి ఏమి ఇబ్బంది లేదు. పొదుగు రాకుండా ఉంటే మనం గంపేసి మూసి పెట్టడము అలాంటివి చేయాలి. బాగా పొదుక్కొచ్చేసింది. ట్వంటీ సెవెన్ గుడ్లు అయితే పెట్టిందండి ఈసారి. ఇంతకు ముందు అయితే పద్దెనిమిది గుడ్లు పెట్టింది. మామూలుగా నాటుకోడి పన్నెండు గుడ్లు పెడుతుంది అంతే అండి. కానీ ఈ కోడి అయితే నా గుడ్లు బాగా పెడుతుంది. ఇది చూసారా మా కుండీల్లో చెట్లు అండి ఇవి, వంకాయ చెట్లు పోతుంది చూడండి. కుండీల్లో పెట్టుకున్నాం, మాకు కింద అయితే ప్లేస్ ఎక్కువ లేదు కాబట్టి కుండీల్లో పెట్టుకున్నాను వంకాయ చెట్లు. ఇంతకు ముందు కూడా నేను కోసుకున్నానండి కాయలు, అప్పుడైతే వీడియో తీయలేదు. ఈ చెట్లో చూడండి ఒక పెద్ద వంకాయ, చిన్న చెట్టే కాయ వచ్చింది చూడండి. ఇది పచ్చిమిర్చి, మిర్చి, చామంతి చెట్టు, వంకాయ, చామంతి చెట్టు. ఇదైతే పూల చెట్టు అండి. దాన్ని ఇక్కడ చూసారా, చెట్లు పెట్టుకోవడం కోసం కుండీలు నేనే తయారు చేసుకున్నానండి. అవి సిమెంట్ తెచ్చి అవి తర్వాత చూపిస్తానండి. ఈ కోడి చూసారా, ఇంతకుముందు నేను ఫస్ట్ వీడియో పెట్టున్నాను కదా, అందులో ఉంది పిల్ల అంటే. ఇవి మా కోళ్ళు ఎండలకి చెట్ల కింద వచ్చి కూర్చున్నాయి చూడండి. ఎండగా ఉంది కదా, చెట్లకి ఇంకా బాగా చల్లగా ఉన్న ప్లేస్లో వచ్చి కూర్చుంటాయండి కోళ్ళన్నీ.